హలో అండి, ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా ఇల్లు అనేది నీట్గా ఏ విధంగా సర్దుకోవాలి, ఎంత అంటే ఎన్ని ఐటమ్స్ ఉన్నా ఈజీగా మనం ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకోవాలని చూపిస్తుంది. ఇక్కడ పెద్ద బాస్కెట్ చూపిస్తున్నా కదా పింక్ కలర్ది, ఇది వచ్చేసి నియర్గా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో నేను తీసుకున్నా. ఇది తీసుకొని సెవెన్ ఇయర్స్ అవుతుంది, మా పాప పుట్టినప్పుడు తీసుకున్నా. సో ఏంటంటే ఇందులో ఆ పాప టాయ్స్ కానీ నెక్స్ట్ ఆడుకునేటి ఏవైనా నేను అందులో కంప్లీట్గా వేసేసి ఒకవేళ ఆడుకోవాలంటే మ్యాట్ మీద ఇవన్నీ వేసుకొని ఆడుకుంటుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి వన్ టూ త్రీలు కానీ నెక్స్ట్ వచ్చేసి లెటర్స్ కానీ ఇవన్నీ ఒక బాక్స్లో వేసేసి పెట్టిన, అంటే మనం డేట్స్కి కానీ బిర్యానీకి కానీ బాక్సెస్ వస్తాయి కదా, అవన్నీ పడేయకుండా ఈ విధంగా నేను రీయూజ్ అయితే చేసుకుంటా. ఇక్కడ బాస్కెట్ చూపిస్తున్నా కదా, సో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే నార్మల్గా అన్ని ఐటమ్స్ ఇందులో వేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. షెల్ఫ్లో కూడా కరెక్ట్ నాకు ఫిక్స్ అయిపోయిందండి. సో కార్డ్ కార్డ్బోర్డ్స్ కానీ నెక్స్ట్ ఏంటంటే ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ రీయూజ్ అయితే నేను ఈ విధంగా చేసుకుంటా. సో నెక్స్ట్ ఏంటంటే మనకి నార్మల్గా అమెజాన్లో కానీ ఏమన్నా ఆర్డర్ చేసినప్పుడు బాక్సెస్ వస్తాయి కదా, ఇవి పడేయకుండా నేను షే షెల్ఫ్ షీట్ కవర్స్ ఈ విధంగా ఒక ఫోల్డ్ చేసి అందులో పెట్టేసుకున్నా. సో నెక్స్ట్ ఏంటంటే ఇది మొత్తం మా పాప ర్యాక్ అండి. ఇందులో ఏంటంటే తన కంపాక్స్ బాక్సెస్, నెక్స్ట్ ఏంటంటే క్రయాన్స్. సో ఇక్కడ మీకు షెల్ఫ్ కవర్ అనేది చూపిస్తున్నా. ఇది తీసుకొని నియర్గా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మనం వాషబుల్ అండి, మనం వాష్ చేసుకొని మంచిగా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అస్సలు చినగని కూడా చినగలేదు, నీట్గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఆమె క్రయాన్స్ కానీ పెన్సిల్ కానీ షార్ప్నర్స్ కానీ సో ఏమున్నా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వేసుకోరాదు కాబట్టి నేను ఇలాంటి బాస్కెట్ అయితే తీసుకున్నా. ఇవి డీమార్ట్లో హండ్రెడ్ రూపీస్కి టూ వచ్చినాయి. సో నేను టూ బాస్కెట్స్ తీసుకున్నా, ఒకటేమో కిచెన్లో యూజ్ చేస్తున్నా, ఒకటేమో మా పాప పెన్స్ కానీ క్రయాన్స్ కానీ పెన్సిల్స్ ఇవన్నీ వేసుకోవడానికి ఈ బాస్కెట్ అయితే యూజ్ అవుతుంది. సో ఇక్కడనైతే ఈ బాస్కెట్. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఒక కార్డ్బోర్డ్ అండి. సో ఈ కార్డ్బోర్డ్లో ఏంటంటే మా పాప కంపాక్స్ బాక్సెస్, పౌచెస్ ఇవన్నీ నేను ఇందులో ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నా. సో ఒక్కొక్కసారి అంటే ఎక్కువ ఐటమ్స్ అంటే క్రయాన్స్ తోటి తీసుకెళ్ళినప్పుడు ఒక బాక్స్, నార్మల్ పెన్సిల్ షార్ప్నర్ తీసుకెళ్ళినప్పుడు ఒక బాక్స్ అలా వేసి వేసి ఇవ్వడానికని సో అన్నీ ఇందులో ఆర్గనైజ్ చేసి పెట్టిన. సో పక్కన వచ్చేసి అన్ని కలరింగ్ బుక్స్ కానీ నెక్స్ట్ రైమ్స్ బుక్ కానీ అవన్నీ. సో ఇక్కడ పక్కన ఏంటంటే మా పాప సాక్సెస్ అన్నీ ఇట్లాంటి ఒక బాస్కెట్లోనైతే పెట్టేసిన, ఎందుకంటే మనకు అన్నీ ఒక దగ్గర పెడితే ఏంటంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, డస్ట్ పడకుండా ఈ విధంగా పైన ఒక నాప్కిన్ పెట్టేసిన. సో ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఏంటంటే మనకు నేను ఇలాంటి చిన్న చిన్న బుక్స్ అయితే తీసుకున్నా. ఇవి సెట్ ఆఫ్ ట్వెల్వ్ అట్లా వస్తాయి. ఏంటంటే బర్డ్స్ కానీ కలర్స్ కానీ షేప్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనం చిన్నప్పటి నుంచే పిల్లలకంటే one two years baby one year baby ఉన్నప్పటి నుంచే వీటి కలర్స్ నెక్స్ట్ బర్డ్స్ ఇవి అని చెప్తే మనకు అన్నీ వాళ్ళకు ఈజీగా మైండ్లో అట్లనే ఉండిపోతాయి. కాబట్టి నేను ఏంటంటే ఇవి తీసుకొని చాలా ఇయర్స్ అవుతుంది. చిన్న చిన్న అంటే పీసెస్ కొన్ని కొన్ని కట్ చేసి మా పాప ఆడుకుంటూ పాడు చేసింది, అయినా నేను అవన్నీ రీస్టోర్ చేసిన. ఇక్కడ మార్ఫాలజీ ఇండియన్ క్యాపిటల్స్ అని పెట్టిన కదా, సో ఎప్పుడైనా బోర్ బోర్ కొట్టినప్పుడు ఆ విధంగా క్యాపిటల్స్ అని నేర్పివ్వడానికని నేను ఇది అమెజాన్లో ఆర్డర్ తీసుకున్న. క్యాపిటల్స్ యొక్క ఫ్లాక్స్ అన్నీ నేను ఈ విధంగా ఒక అంటే మనకు నార్మల్ స్వీట్స్ కానీ దేనికైనా బాక్సెస్ వస్తాయి కదా, అవన్నీ రీయూజ్ చేసుకున్నా. సో నేను నా త్రీ షెల్ఫ్స్ని అంటే మా పాపకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటా. సో వీడియో నచ్చితేనైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.